మూడు చింతలపల్లి మండలంలో ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ కార్యక్రమాన్ని మండల అధికారులు చేపట్టారు. ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి స్థానిక జెడ్పీటీసీ మేడ్చల్ జిల్లా పరిషత్ Congress party floor leader Medchal Malkajgiri జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్లతో కలిసి హాజరై చెక్కులను పంపిణీ చేశారు. చెక్కులు పంపిణీ సందర్భంగా హరివర్ధన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వానికి తారతమ్య భేదాలు లేవని, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను పార్టీలకు అతీతంగా కొనసాగిస్తామని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ స్కీములను కొనసాగిస్తూ దానికి అదనంగా తులం బంగారం కార్యక్రమాన్ని కూడా త్వరలోనే ప్రారంభింపజేస్తామని ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఈ పథకాన్ని అతి తొందరగా ప్రారంభించడానికి కృషి చేస్తున్నారని, త్వరలోనే ఈ కార్యక్రమం కూడా మనందరం ప్రారంభింపజేసుకుందామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మూడు చింతలపల్లి మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, మాజీ ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మూడుచింతలపల్లి మండలంలో మరి కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానం ఆరు గ్యారంటీలు. ఆ ఆరు గ్యారంటీలను కూడా వంద రోజుల్లోపే పూర్తి చేసి, ఏదైతే టీఆర్ఎస్ ఏమనుకుందంటే ఏడు లక్షల కోట్లు అప్పులు చేసి పెట్టినాం, కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు పూర్తి చేయలేదు కాబట్టి ప్రజలలో అబాసు పాలు అవుతారని చెప్పి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు. కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దుబారా ఖర్చులు తగ్గించి ఎక్కడైతే అవినీతి జరుగుతుందో అవి అవినీతిని అరికట్టి ఆ డబ్బులను అన్నింటిని కూడా అవినీతి సొత్తును అదేవిధంగా దుబారా ఖర్చులను కూడా ప్రజలకు పంపిణీ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఆనాడైనా ఇందిరాగాంధీ ఇందిరమ్మ ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ప్రజా సంక్షేమం కోసం పనిచేసిందో, ఈరోజు కూడా సోనియమ్మ నాయకత్వంలో, రాహుల్ గాంధీ నాయకత్వంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక రైతు బిడ్డ, ఆయనకు ప్రజల యొక్క కష్టాలు నష్టాలు తెలుసు కాబట్టి మరి తప్పకుండా ఆరు గ్యారంటీలను పూర్తి చేస్తూ ఇంకంత అంతకంటే ఎక్కువ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం. కానీ ఇప్పటికే పది సంవత్సరాల్లో ధ్వంసం చేసినటువంటి తెలంగాణను, ధ్వంసమైపోయినటువంటి తెలంగాణను గాడిలో పెడుతూ ఏదైతే అధికారులు, రాజకీయ నాయకులు పట్టి పీడించి వందల వేల కోట్ల లక్షల కోట్లు కొల్లగొట్టిరో ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ చూస్తే మనకు అర్థమవుతుంది, లక్ష కోట్లు మింగేసిరు అందులో. కాబట్టి తప్పకుండా సరి చేసుకుంటూ అవినీతి పాలన చేసినటువంటి కేసీఆర్ మీద ఏ విధంగా చేసిండో వాటి మీద అన్ని బయటకు తీసి ప్రజల సొత్తును ప్రజలకు పంచి అవినీతి సొత్తును బయటకు తీసుకొచ్చి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తాం.